హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన రెసిపీ ఫ్రైడ్ ఎగ్ బిర్యానీ అండి. ఎప్పుడైనా ఏదైనా రుచిగా తినాలనిపించినట్లయితే ఇలా ఫ్రైడ్ ఎగ్ బిర్యానీ ట్రై చేయండి. చాలా సులువుగా పదే పది నిమిషాల్లో తయారయ్యే ఈ ఫ్రైడ్ ఎగ్ బిర్యానీని చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇలాంటి రెసిపీస్ యొక్క డైలీ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీకు అందాలంటే తప్పకుండా తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బిర్యానీ రైస్ని ఒక ప్లేట్లోకి ఇలా తీసుకొని ఉండలు లేకుండా పొడి పొడిగా చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని చాక్ లేదా స్పూన్ తీసుకొని ఘాట్లు పెట్టుకోండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోర్ టు ఫైవ్ సైడ్స్ వరకు ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా అన్నాన్ని ఎగ్స్ని రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఫైవ్ మినిట్స్లో ఫ్రైడ్ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. అందుకోసం వెడల్పాటి బాండీలోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసి అందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపుని, రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసి ఇక్కడే ఘాట్లు పెట్టుకున్న గుడ్లని కూడా యాడ్ చేసేసుకొని సన్నని మంట మీద గుడ్లను అటు ఇటు టర్న్ చేసుకుంటూ అంతా కూడా ఇలా బాగా ఫ్రై చేసుకొని సపరేట్ చేసుకోండి. ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం వల్ల బిర్యానీ కలర్ఫుల్గా ఉండడమే కాకుండా గుడ్డు యొక్క పైన లేయర్ చాలా రుచిగా తయారవుతుందండి. నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని బిర్యానీ దినుసులైనటువంటి సాజీరా, జాపత్రి, బ్లాక్ స్టోన్ ఫ్లవర్, అలాగే బిర్యానీ ఆకులు, చెక్క, లవంగం, ఇలాచి, ఇలా మీ దగ్గర ఉన్న బిర్యానీ ఐటమ్స్ అన్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా ఆవాలు, జీలకర్రని కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ దూరగా వేగిపోయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇలా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ని సన్నని మంట మీద వన్ మినిట్ పాటు మగ్గించిన తర్వాత రెండు రెమ్మల పచ్చి కరివేపాకును యాడ్ చేసేసి బాగా కలిపేయండి. తర్వాత మనకు ఫ్రైడ్ బిర్యానీ స్పైసీగా రావడానికి మూడు వరకు పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ వరకు ఆనియన్స్లోకి కలిసేలా కలుపుతూ మగ్గనివ్వండి. నెక్స్ట్ ఒక టమాటోని కూడా ఇలా వీలైనంత సన్నని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకొని అంతా కలిసేలా ఒకసారి ఇలా బాగా కలిపేసి మూత పెట్టి టమాటోలపై స్కిన్ సపరేట్ అయ్యేలా అలాగే మెత్తబడేంత వరకు మగ్గనివ్వండి. ఇక్కడ వన్ టు టూ మినిట్స్ లోపే టమాటోస్ అన్నీ కూడా మెత్తబడిపోతాయండి. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ జీరా పౌడర్, రుచికి సరిపడినంత కారము, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ గరం మసాలా పొడి, అలాగే మిరియాల పొడిని కూడా యాడ్ చేసేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసేలా ఒక్కసారి కలిపేసి ముద్ద నోట్లో పెట్టుకోగానే తినే కొద్దీ తినాలనిపించేంత సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే విధంగా పెరుగును యాడ్ చేసుకోండి. ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగును యాడ్ చేసుకొని బాగా కలిపేసి ఇందులోకే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ఎగ్గుకు పట్టేలా ఒకసారి ఇలా బాగా కలిపేసి ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత ముందుగా కుక్ చేసుకొని చల్లార్చి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ బిర్యానీ రైస్ని యాడ్ చేశాను. ఇక్కడ బిర్యానీ రైస్కి బదులుగా సోనా మసూరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు తెల్లంస రైస్ ఉన్నట్లయితే అన్నాన్ని వంచి గంజి తీసిన తెల్లంస రైస్తో కూడా ఇలా ఫ్రైడ్ ఎగ్ బిర్యానీని తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటాయి ఏ రైస్తో చేసినా కూడా. ఇలా రైస్ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని లాస్ట్ దింపే ముందు వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకుంటే మన ఫ్రైడ్ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూసారా, చాలా మంచి టెక్స్చర్తో చూస్తుంటేనే నోరూరించేలా ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, సేమ్ యాజ్ it is ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో అయితే తప్పకుండా hundred out of hundred marks అయితే ఇస్తారండి, చాలా బాగుంటుంది. ఫ్రైడ్ బిర్యానీని తినే ముందు ఇలా ఆనియన్ పీసెస్ని పైన చల్లుకొని రైతాతో కానీ నిమ్మకాయని ఇలా పిండుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తింటే మాటలు ఉండవండి, తింటూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీస్ యొక్క డైలీ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీ వరకు చేరాలంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.